సిబిఎన్ టీవీకి స్వాగతం. నేను మీ ఫిరోజ్ను. ఈరోజు ప్రపంచ ఆటోల దినోత్సవం సందర్భంగా ఆటో అన్నలందరికీ ఆటో దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు మంచిర్యాల జిల్లాలో తాండూరు మండలంలోని వాళ్ళు చేసే ఆటో అన్నలు చేసే ఆటో దినోత్సవ వేడుకలో ఉన్నాము. అది చూద్దాం.
అరే ఎక్కడ చూసినా అక్కడ మీదే హల్చల్. కిరాయి గిట్టినా గిట్టకపోయినా, కిరాయి గిట్టినా గిట్టకపోయినా కలుపుకపోయే నేస్తమారే ఆటో వాలా, చల్ ఆటో వాలా, ఆటో వాలా చల్ చల్. అరే ఎక్కడ చూసినా అక్కడ మీదే హల్చల్.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తాండూరు మండల ఆటో యూనియన్ మండల నాయకులకి, అలాగే మా తోటి ఆటో కార్మికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు అలాగే ఆటో ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. ఆటో కార్మికులకు అందరికీ ముఖ్య సందేశం ఏంటంటే, ఎన్ని కష్టాలున్నా కూడా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందం. అలాగే మన వెనుక మన కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ప్రతి డ్రైవర్ కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ఏ ఒక్కరికి కూడా ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకుండా ప్రతి ఒక్కరు మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని బండి పేపర్లు కూడా ఇన్సూరెన్స్లు కానీ ఏవైనా అన్నీ కరెక్ట్గా ఉంచుకొని ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి మనం ఎవరము వ్యతిరేకం కాదు. కాకపోతే ప్రభుత్వం మా యందు దయతలిచి ఈ జరగబోయే అసెంబ్లీ సమావేశంలో ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు, చనిపోయిన డ్రైవర్లకు ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, అలాగే మాకు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టిరో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలని చెప్పి అవి కూడా మా యందు దయతలిచి వీలైనంత తొందరగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మా పట్ల దయచేసి తొందరగా ఈ కార్యక్రమాన్ని అవన్నీ శాంక్షన్ చేయాలని ఈ పత్రికా ముఖంగా ఈ మీడియా మిత్రుల వేదికగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, ఆటో డ్రైవర్ల హక్కులే సాధిద్దాం, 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 సాధిద్దాం. జై ఆటో డ్రైవర్,
జై ఆటో డ్రైవర్.
ఆగస్టు ఒకటవ తేదీ ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవం పురస్కరించుకొని ప్రపంచ ఆటో కార్మికుల మరియు తాండూరు ఆటో కార్మికుల ఆటో డ్రైవర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఆటో కార్మికుడు జీవనం సాగించడం చాలా దుర్భరంగా తయారైంది. అటు ఫైనాన్సులు కట్టుకోలేక, పిల్లం పిల్లలను పోషించలేక పరిస్థితి ఏర్పడ్డది. అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇటువంటి దీన పరిస్థితుల్లోనైనా ఈ కార్యక్రమాన్ని జరపడం కేవలం ఆటో కార్మికుల ఐక్యత కోసమే. ఇలా ఆటో కార్మికులు ఏకమవడంలో ఉండి ముందు ముందు జరిగే కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన ఆటో మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆగస్టు ఫస్ట్ ఆటో డ్రైవర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని తాండూరు మండల ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం ఎంతో సంతోషకరమైన విషయం. కానీ ఎన్నో ఆటో డ్రైవర్ల విశేష విషయాలపై ఎంత ఒడిదుడుకులు ఉన్నప్పటికైనా కూడా ఇది జరపడము మాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ కొన్ని ఇంత కష్టకాలంలో కూడా మా డ్రైవర్లు ఎలాంటి కష్టాలు ఉన్నప్పటికైనా కూడా ఇప్పటి నేటి నుంచి ఐలయ్య డ్రైవర్ చనిపోయిన కాడికెళ్ళి ఇప్పటి వరకు కట్టప్ప గారి మదర్ చనిపోయిన వారికి పద్నాలుగు పద్నాలుగు పదిహేను క్వింటాల బియ్యం మా కష్టార్జితం మేము వారికి దానం డొనేషన్ ఇచ్చుకుంటూ ఈ యూనియన్ని ముందుకు సాగుతున్నాం. కాబట్టి ఈ ఇలాంటి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్ని కూడా ముందుకు జరగాలని కోరుకుంటూ ప్రతి డ్రైవరు సహాయ సహకారాలు అందుకోవాలని, సహాయ సహకారాలు మాకు అందించాలని పేరు పేరున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.